ఇదే దేవి సింధూరం యొక్క ప్రాముఖ్యత. దీనిని స్త్రీలే కాదు, హనుమంతుడు కూడా దిద్దుకుంటాడు.
మరొక ముఖ్యమైన మాట కూడా ఉంది, నేను హనుమంతుడికి చెప్పినది. అంటే జానకి చెప్పింది.
ఏంటది?
అదేమిటంటే, వివాహిత స్త్రీ నుదుట సింధూరం ప్రతీక. ఆమె తన స్వామి పట్ల పూర్తిగా సమర్పితురాలయ్యింది అని. హనుమంతుడు కూడా సింధూరాన్ని దిద్దుకుని ప్రభువు పట్ల తన ఎనలేని భక్తిని నిరూపించుకున్నాడు. అది నిజమే. పవనపుత్ర హనుమంతుడికి ఇంకెవరూ కూడా కనిపించరు, వేరే ప్రభువుల రూపము ఉండదు. వారికి ఉన్నది ఒక్కరు మాత్రమే, శ్రీరాముడు. తర్వాతేమైంది నాథా? వివాహం తరువాత కేసరి అంజనల జీవితం ఎలా గడిచింది?
కేసరి అంజన ఒకరిని ఒకరు జీవిత భాగస్వామి రూపంలో పొంది తృప్తిని చెందారు. కాని ఎంతో కాలం గడిచిపోయిన తరువాత కూడా ఎప్పుడైతే వారి గృహమందు శిశువు కిలకిలలు వినిపించలేదో అప్పుడు లోలోపల కేసరిని ఆ దిగులు తొలవసాగింది. సంతాన ప్రాప్తి లేని అంజన ఆ బాధను అర్థం చేసుకుంది. కాని ఆమె కూడా దుఃఖితురాలైంది. ఆమెకు తెలుసు, వారికి సంతానం లేకపోతే వంశము వృద్ధి చెందదు, అలాగే మానవులకు పితృరుణం నుంచి ముక్తి లభించదు. పితృరుణం తీరకపోతే స్వర్గద్వారాలు ఎప్పటికీ తెరుచుకోవు. కొద్ది కొద్దిగా సంతానం లేని బాధ వారిని ప్రతీ క్షణం దిగులుకి గురిచేసింది.